అందరికీ నమస్కారం అండి. ఈ ధనుర్మాసంలో మాకందరికీ ఒక పండుగ రోజుగా నెలకొన్న రోజు ఈరోజు. అదేంటంటే ఏదో హ్యాపీ న్యూ ఇయర్ కానీ సంక్రాంతి కానీ అని అనుకోకండి. డిసెంబర్ మాసంలో మాకు లాస్ట్ ఆదివారం రోజున చంద్రాయణ గుట్టలో ఉన్న ప్రజలందరికీ కూడా పండుగ రోజే. ఎందుకంటే ఈరోజు ఇక్కడ అయ్యప్ప స్వాముల యొక్క మహాపడి పూజను నిర్వహిస్తారు. దీనికోసం అయితే మేము సంవత్సరం పొడవంతా కూడా వెయిట్ చేస్తున్నాము. ఇక మాకైతే ఈరోజు వచ్చేసింది. మేమందరం కలిసి గుడిపైకి వెళ్దామని చెప్పేసి అని ఎక్కుతున్నాం చూడండి. ఇదైతే గుట్ట యొక్క బ్యాక్ సైడ్ అనమాట, వెనక నుండి దారి. మొత్తం అడవి ప్రాంతంలాగా కనిపిస్తుంది. కానీ ఎటువంటి విధమైన భయాందోళన లేకుండా మెల్లిగా ఎక్కి వెళ్ళిపోవచ్చు. ఈరోజు టైం లేదని చెప్పేసి ముందు నుండి కాకుండా కొంచెం వెనక నుండి వచ్చేసాము. ఇక ఇక్కడైతే వెనక సైడ్లో అందరికీ వంటశాలలు, వంట వండుకునే స్థలం ఇది. అయ్యప్ప స్వాములు ఉండే స్థలం కూడా ఇక్కడే, వాళ్ళ సత్రాలు ఇవన్నీ. మాలలో ఉన్న వాళ్ళు, సేవలో ఉన్న వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు. రేణుకా ఎల్లమ్మ యొక్క స్టాచ్యూ, కాళీమాత స్టాచ్యూ, శ్రీరాముని స్టాచ్యూ ఇవన్నీ చేసి ఇలా డెకరేషన్ అయితే చేశారు. ఆల్రెడీ కొంచెం పూజ స్టార్ట్ అయిపోయింది మేము వచ్చే వరకు. అభిషేకం అయితే చేస్తున్నారు అయ్యప్ప స్వామికి స్వాములందరూ కూడా. వీళ్ళందరూ మా చంద్రాయణ గుట్ట చెన్నకేశ్వర స్వామి గుడి యొక్క ఆధ్వర్యంలో ఉండే అయ్యప్ప మాలలో ఉన్న స్వాములండి వీళ్ళందరూ. ఇక గుట్టలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే కనుక గుర్తుపట్టచ్చు. శేఖర్ స్వామి వీళ్ళందరూ కూడా ఉన్నారు చూడండి. గురుస్వామి శేఖర్ స్వామి. మెయిన్గా అయితే ఈ పూజను ఆస్వాదించడానికి ఆడపడుచులందరూ కూడా వచ్చేసారు. కొంచెం కొంచెంగా జనసందోహం అనేది స్టార్ట్ అయిపోయింది. చెప్పాను కదా, అభిషేకం అనేది అయిపోయింది. సో ఈయన పేరైతే కన్నాస్వామి. ఆయన అయితే అయ్యప్ప స్వామిని మళ్ళీ శుభ్రంగా నీట్గా కడుక్కొని తీసుకురావడానికి తీసుకెళ్తున్నారు. స్వామివారి అభిషేకం కాగానే చిన్న స్వామి వచ్చి మా దగ్గరికి అందరికీ బొట్లు పెట్టడానికి అయితే వచ్చేసాడు. అందరికీ బొట్లు పెడుతున్నారు. ఇక మా పిల్లలైతే ఈ భజన కార్యక్రమంలో ఎంతో ఆనందంగా ఈ భజనను ఆస్వాదిస్తూ సంతోషంగా గడుపుతున్నారు. మ్యాగీకి కొంచెం హెల్త్ బాగాలేక కొద్దిగా డల్గా ఉంది, కానీ తను కూడా ఎంజాయ్ చేస్తుంది చూడండి. ఇక ఆర్కెస్ట్రా అయితే చెప్పేదే లేదు, వాళ్ళకు మనం చేతులెత్తి జోడించేంత విధంగా బాగా పాటలు పాడుతున్నారు, మాతో పాడిస్తున్నారు కూడా. భజనను అయితే ఎంతో మంచిగా చేయిస్తున్నారు మా అందరితో. చెప్పాను కదా, జనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరిగిపోతున్నారు చూడండి. స్థలమే ఉండదు కాసేపు అయితే. ఇక పిల్లలందరూ కూడా ఈ ఘట్టం కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. అదేంటంటే అయ్యప్ప స్వామి యొక్క పల్లకి సేవ అండి. ఈ మెట్ల మార్గం నుండే అయ్యప్ప స్వామిని ఎక్కడో మెయిన్ రోడ్ మీద నుంచి తీసుకొని ఇక్కడ దాకా వస్తారు పల్లకిలో ఊగించుకుంటూ. ఇదైతే చాలా అద్భుతంగా ఉంటుంది, మీరు అందరూ కూడా చూడండి. ఇక శివాజీ మహారాజ్ది కూడా చిన్న స్టాచ్యూ పెట్టారు. పిల్లలు ఎంతో ఇష్టపడుతున్నారు ఇది చూసి.
చెప్పాను కదా, ముందు నుంచి అయితే వ్యూ ఇలా ఉంటుంది చూడండి. ఆడపడుచులే ఎక్కువ మంది కనబడుతున్నారు మగవాళ్ళ కంటే కూడా. ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది కదా ముందు నుంచి. శివయ్యకు ముగ్గురు కుమారులు కాబట్టి ఆయన ఒడిలో ఉన్నారు చూడండి ముగ్గురు. గణేశుడు, కుమారస్వామి, మధ్యలో అయ్యప్ప స్వామి. ఈ విధంగా డెకరేషన్ చేశారు. ఎంతో అద్భుతంగా అనిపిస్తుంది కదండి. ఇక్కడ నేను చెప్పాను కదా రోడ్డు పై నుంచి తీసుకొని వస్తారని, ఇదే మా మెయిన్ రోడ్డు. అక్కడ నుంచి అయ్యప్ప స్వామి పల్లకి ఊరేగింపు ఈ కొండపై వరకు రావాలి. ఆ సమయం అయితే వచ్చేసింది. స్వాములందరూ కలిసి ఉయ్యాల ఊయించుకుంటూ మన అయ్యప్ప స్వామిని అయితే తీసుకొని వస్తున్నారు చూడండి. మంగళ వాయిద్యాలతో టపాకాయలు కాల్చుకుంటూ స్వాములందరూ నాట్యం చేస్తూ తీసుకొస్తున్న ఈ ఘట్టము రెండు కళ్ళకు చూసే అంతగా ఎంత అద్భుతంగా కనబడుతుందంటే చూస్తూ ఉంటే మన రెండు కళ్ళే సరిపోవట్లేదు. పిల్లలందరూ కూడా ఎంతో ఆనందంగా వాళ్ళు కూడా నాట్యం చేస్తున్నారు వాళ్ళందరిలో కలిసిపోయి. ఇక మిగతా సివిల్ స్వాములు అయితే ఆ పల్లకి సేవలో పాల్గొనాలని వాళ్ళందరూ ఆతృతంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కోరుకున్న కోరికలు కూడా తీరుతాయని వాళ్ళందరూ నమ్ముతారు, సేవ చేసుకుంటారు కూడా చాలామంది ఇక్కడ. స్వామివారిని చూస్తుంటే అలానే చూడాలనిపిస్తుంది కదండి. ఇక్కడ చూడండి స్వాములందరూ కూడా ఎంతో సంతోషంగా భజన చేస్తున్నారు. ముందుగా ఉన్న వాళ్ళు, వెనకాల కూర్చుంది అయితే మా అక్క, మా అక్క వాళ్ళ ఆడపడుచు కొడుకు. ఈ అబ్బాయి పేరు నాకైతే తెలియదు కానీ బీబీఆర్ పటేల్ అంటారు అందరూ. మేనల్లుడు కావాలి వరుసకి. ఇంకా పక్కనైతే శ్రీనిధి కూడా వచ్చింది. ఆమె అయితే మా మేనగోడలు. చాలా మంచిగా ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది మాతో. కిట్టు బంటు ఇద్దరైతే భజన కార్యక్రమంలో ఈ విధంగా ఆడుకుంటున్నారు కూడా. ఒకవైపు భజన అయితే ప్రతి ఒక్కరి హృదయాల్లో నిలిచిపోయిందండి. అందరూ ఆయన చేస్తున్న భజనలో లీనమైపోయి రెండు చేతులు జోడించి చప్పట్లు కొడుతూనే ఉన్నారు కంటిన్యూగా. ఈయన చేసుకున్న సేవ ఈరోజు ఎంతోమంది గుర్తుపెట్టుకుంటారు కూడా. ఈ భజన కార్యక్రమంలోని అసలు సిసలైన పాటను మీరు అందరూ కూడా ఆస్వాదించండి, చూసేయండి.
ఎంతో అద్భుతంగా అనిపించింది కదండి. మేమైతే లీనమైపోయి ఎంతో ఆనందంగా ఉత్సాహంగా పాల్గొన్నాము భజనలో. ఆయన కనిపిస్తున్నారు కదా, మా పెద్ద గురుస్వామి సత్యనారాయణ స్వామి. ఆయన వల్లే ఈ పూజలన్నీ ఇంత ఘనంగా జరుగుతున్నాయి. చూడండి, ఈయనే గురుస్వామి సత్యనారాయణ స్వామి. ఎంతో మంచి హృదయం కలవారు. ఈయన చేతితో ఏదైనా జరిగితే అది మంచి జరుగుతుంది. ఇక ఇక్కడైతే హరిని తీసుకొచ్చి పెట్టేశారు. హరి అంటే స్వామికి నైవేద్యం తెచ్చిపెట్టారు. స్వామివారికి ఇచ్చే హారతిని కూడా చూసేయండి మీరందరు ఇప్పుడు.
పదమూడవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. పదహారవ మెట్టు శరణం పొన్నయ్యప్ప. పదునెట్టవ పడి శరణం పొన్నయ్యప్ప.
ఇక ఇక్కడ నుండి అయితే మా పోరాటం అయితే స్టార్ట్ అయిపోయిందండి, దేవుడి యొక్క నైవేద్యం కోసం అని చెప్పేసి. అందరికీ కూడా ఖచ్చితంగా దొరకాలనే ఆశ ఉంటుంది కదా, మాకు కూడా కొంచెం కొంచెం అన్నం అయితే దొరికిందండి. ఇక మేమైతే అయ్యప్ప స్వామికి కొబ్బరికాయలు సమర్పించుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చి కొబ్బరికాయలు కూడా కొట్టుకున్నాము. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాడు అయ్యప్ప స్వామి. ఈ వీడియో మీ అందరికీ కూడా మీ హృదయంలో నిలిచిపోతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అయ్యప్ప స్వామి యొక్క కృపా కటాక్షాలు మీ అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. Thank you for watching our videos.